మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పరిమళగిరిపై ఉన్న రాఘవేంద్ర స్వామి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ హామీ ఇచ్చారు. గురు రాఘవేంద్ర స్వామి 354వ ఆరాధనా ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గురు రాఘవేంద్ర స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉందని, ఆలయ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తానని అన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకం క్రింద జోగులాంబ ఆలయ అభివృద్ధికి 50 కోట్లు కేటాయించిందని, అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని పురాతనమైన మన్నెంకొండ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కురుమూర్తి స్వామి దేవాలయాల అభివృద్ధికి కూడా తెలంగాణ ప్రభుత్వం కృషి చేయాలని ఎంపీ డీకే అరుణ కోరారు.
రాఘవేంద్ర స్వామి గారి యొక్క ఆరాధనోత్సవాల సందర్భంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఆరాధనోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎవ్రీ ఇయర్ ఈ యొక్క ఉత్సవాలని, ఆరాధన ఉత్సవాలని చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి యొక్క ఆలయంలో జరిగేటటువంటి ఆరాధనోత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఆ స్వామి యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని చెప్పి నేను కోరు. ఆలయ అభివృద్ధి కోసం వాళ్ళు కొంత సాయం చేయమని కోరినారు. తప్పకుండా వారికి సహాయక సహకారం అందిస్తారని చెప్పడం జరిగింది.